నిరుపేదలు కలలు కన్న సొంత ఇంటి కల త్వరలో సాకారం కానుంది. గత ఎనిమిదేళ్లుగా ఎదురుచూస్తున్న టిడ్కో లబ్ధిదారులకు త్వరలో ఇళ్లను అందించనుంది కూటమి ప్రభుత్వం. రెండు వేల పదిహేడు పంతొమ్మిదిలో chandrababu పాలనలోనే టిడ్కో ఇళ్లు చాలా వరకు నిర్మాణాలు పూర్తయ్యాయి. అయితే జగన్ ప్రభుత్వం ఐదేళ్ల పాటు సదుపాయాలు కల్పించలేదు. దీంతో అద్దె ఇళ్లే పేదలకు గతి అయ్యాయి. ఈ ఏడాది నవంబర్ నెల మొదలు వచ్చే ఏడాది మార్చి నాటికి ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల గృహాలు పూర్తి చేసి దశలవారీగా లబ్ధిదారులకు అప్పగించనుంది. ఇప్పటికే పూర్తయిన ఆరు వేల ఐదు వందల యాభై రెండు గృహాలు నవంబర్లో, ఎనిమిది వేల మూడు వందల పన్నెండు గృహాలను డిసెంబర్లో పేదలకు అందజేస్తారు. TDP హయాంలో తొంభై శాతానికి పైగా పూర్తయిన ఇళ్లకు వైసీపీ ప్రభుత్వం పార్టీ రంగులు వేయించింది. దీనికోసమే దాదాపు ఏడు కోట్ల వరకు ఖర్చు చేశారు. కోర్టుల నుంచి చీవాట్లు కూడా తిన్నది. టిడ్కో ఇళ్లకు మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి పెట్టలేదు. కొన్ని ఇళ్ల విషయంలో ఎన్నికలు సమీపిస్తున్నాయని అప్పటికప్పుడు లబ్ధిదారులకు అప్పగించినట్లు హడావుడి చేశారు. గృహ సముదాయంలో ఇళ్ల నిర్మాణం పూర్తయి అన్ని మౌలిక వసతుల కల్పన జరిగిన మేరకు ఆయా గృహాలను లబ్ధిదారులకు అప్పగించేలా అధికారులు ప్రణాళిక సిద్ధం చేశారు. ఆయా ప్రాంతాల్లో టిడ్కో అధికారులు పూర్తయిన ఇళ్లను అక్కడి మున్సిపల్ కమిషనర్లకు అప్పగించనున్నారు. వారు స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులను సంప్రదించి వారి ఆధ్వర్యంలో టిడ్కో గృహప్రవేశాలు చేపట్టనున్నారు. చిత్తూరులోని మురకంబట్టు కాంప్లెక్స్లో ఆరు వందల డెబ్బై రెండు ఇళ్లను మున్సిపల్ కమిషనర్లకు టిడ్కో అధికారులు అప్పగించారు. టిడ్కో ఇళ్ల పూర్తికి హడ్కో నుంచి ఐదు వేల కోట్ల రుణం తీసుకోనున్నారు. వారం రోజుల్లో రెండు వేల కోట్ల రుణం విడుదల కానుంది. మిగిలిన రుణం కూడా అతి త్వరలో విడుదలవుతుంది.